శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఇప్పుడు మనం చెప్పుకునేటువంటిది శ్రీకృష్ణ జన్మాష్టమి. ఇది ఏ విధంగా చేయాలి, అసలు పరమాత్మని ఏ విధంగా స్మరించుకోవాలి, కృష్ణుణ్ణి ఒక్కసారి తలుచుకున్నట్లయితే ఎటువంటి పాపాలైనా తొలగిపోతాయి, దాని యొక్క వృత్తాంతం ఏమిటి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇది ఎప్పుడు చేయాలండి కృష్ణాష్టమి అనేది? ముందుగా చాలామందికి ఇది చాలా మంచి ఉత్సవంగా జరుపుకుంటారు ఈ వేడుకని. ఇది మన ఆంధ్ర రాష్ట్రంలోనే కాకుండా ప్రపంచం మొత్తం జరుపుకుంటుంది. భారతదేశంలో చాలా అద్భుతమైనటువంటి పండగగా ఈ శ్రీకృష్ణ జన్మాష్టమిని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా ప్రపంచంలో చాలామంది కూడా ఈ కృష్ణుణ్ణి చాలా ఎక్కువ మంది ఇష్టపడతారండి. అంతేకాకుండా పూజ చేసుకుంటూ ఉంటారు. ఇది ఈ వృత్తాంతాన్ని ఒక్కసారి మనం స్మరించుకోవాలి. ఎందువల్ల అంటే దీని యొక్క విశిష్టత ముందుగా మనం తెలుసుకోవాలి. భారతీయ సంస్కృతిలో ఈ శ్రావణ మాసం అనేది చాలా పవిత్రమైనటువంటిది. హిందూ దేవీ దేవతలందరికీ కూడా ఒక్కొక్క రోజుకి ఒక్కొక్క విశేషమైనటువంటి రోజుగా చెప్పబడింది ఈ యొక్క శ్రావణ మాసంలో. అటువంటిదే మనం ఈ శ్రావణ మాసంలోనే ప్రత్యేకించి చాలా విశేషమైనటువంటి రోజులన్నీ కూడా మనం వీడియోలు దేనికి దానికి చేసుకుని ఆ విషయాలన్నీ కూడా మరి తెలుసుకున్నాం. ఈరోజు అందరికీ ముందుగా శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు. అయితే ఈ కృష్ణాష్టమి అనేది ఎప్పుడు చేసుకోవాలి అంటే మనకి శ్రీకృష్ణ జన్మాష్టమి అనేది శ్రావణ మాసంలో బహుళ పక్షంలో గల అష్టమి రోజు వస్తుంది. ఇది చాలా అద్భుతమైన పండగ. మధుర నగరాన్ని పాలిస్తున్నటువంటి కంసుడు చనిపోయిన తర్వాత తన తండ్రి ఉగ్రసేనుణ్ణి బంధించి రాజ్యాన్ని బలవంతంగా స్వాధీనం చేసుకుంటాడు. అతని చెల్లెలు దేవకీ వసుదేవుణ్ణి వివాహం చేసుకుంటున్న వేళ ఆకాశవాణి ఈ విధంగా చెప్తుంది, హే కంస, నువ్వు నడిపిస్తున్నటువంటి దేవకి జన్మించేటువంటి 8వ సంతానం, గుర్తుపెట్టుకోండి, 8వ సంతానం నీ మరణదేవతకి, నీ మరణానికి కారణమవుతుంది. నీ మరణదేవతే వాళ్ళ యొక్క గర్భంలో పుడుతుంది అని చెప్తుంది ఈ ఆకాశవాణి.
కంసుడు ఉగ్రుడు, కానీ ఆకాశవాణి విన్న వెంటనే భయంతో తమ్ముణ్ణి చంపేందుకు కూడా సిద్ధమైపోతాడు. కానీ వసుదేవుడు నీవు అన్న సంతానాలని నాకు అప్పగిస్తే మాత్రం ప్రాణాలు విడిచిపెడతాను అని చెప్పి వాగ్దానం చేస్తాడు. కంసుడు అతన్ని బంధించేస్తాడు వెంటనే. అలాగే వసుదేవుడు దేవకీలకి జన్మించినటువంటి ప్రతి శిశువుని కూడా కంసుడు చంపేస్తాడండి. మరి ఏడవదిగా గర్భంలో వచ్చినటువంటి శేషనాగుడు, ఈయనే బలరాముడు. యోగమాయా ప్రేరణతో రోహిణీదేవికి బదిలీ అవుతుంది గర్భం. ఇలాగే ఈ దేవకి గర్భమంతా కూడా ఖాళీగా మారుతుంది. కంసుడు అనుమానపడకూడదు అని చెప్పి ఈ లీలనంతా కూడా యోగమాయ ఏర్పాటు చేస్తుంది. అలాగే ఎనిమిదవ రాత్రి ఉగ్రమైనటువంటి చాలా భయంకరమైనటువంటి ఉరుములు మెరుపులు వర్షాలతో కూడినటువంటి అంధకారంలో శ్రీకృష్ణుడు జన్మిస్తాడు. వెంటనే తాళాలు తేలిపోయాయి, సైనికులు నిద్రపోయారు. వసుదేవుడికి మాయాలీలా తెలియలేదు. కానీ తలుపులు తగులుతుండగా ఒక శక్తి తనను ముందుండి నడిపిస్తోంది అనేటువంటి భావన కలుగుతుందండి. దేవుడు తన కుమారుణ్ణి తల మీద మట్టి పెట్టి వర్షం కురుస్తూ ఉంటే ఆదిశేషుడు కప్పుగా నిలబడి రక్షిస్తూ ఉంటాడు. యమునా నది మధ్యలో ప్రవాహంలో ఉప్పొంగినటువంటి సమయంలో ఆ నీటి ప్రవాహం కూడా తన మాదిరిగానే నరసింహునికి సాక్షిగా నిలబడి అడ్డుగా కృష్ణుడికి సేవ చేసింది అని చెప్పి భావించబడుతూ ఉంటుంది. వసుదేవుడు గోకులంలోని నందగోప యశోదా దంపతుల యొక్క ఇంటికి వెళ్ళి వారి వద్ద నిద్రపోతున్నటువంటి పాపని తీసుకుని శ్రీకృష్ణుణ్ణి అక్కడ ఉంచి తిరిగి వస్తూ ఉంటాడు. కంసుడికి తెలియకుండా మళ్ళీ కారాగారంలో చిన్న పాపను పెడతాడు. ఉదయం కంసుడు వచ్చి పాపను ఎత్తుకుంటాడు. ఆమె చేతిలోంచి జారి వెళ్ళి ఆకాశంలో ఎగిరి ఇలా పడుతుంది. శత్రువు మధురలో జన్మించలేదు కంస, అతడు సురక్షితంగా గోకులంలో ఉన్నాడు, నీ అంతం ఖాయం అని చెప్పి వినిపిస్తుందండి. అప్పుడు చిన్న వయసులోనే శ్రీకృష్ణుడు ఎలా ఉన్నాడండి? వెన్న తింటూ ఉంటాడు, మంచి అల్లరి చేస్తూ ఉంటాడు. అంతేకాకుండా ఏ ఉంటే పొట్లాలు ఇవి అవి అవి అన్నీ పగలగొట్టేస్తూ ఉంటాడు, కుండలు అన్నీ బద్దలు కొట్టేస్తూ ఉంటారు. వాళ్ళ ఇంట్లోకి దూరి వీళ్ళ ఇంట్లోకి దూరి వాళ్ళ యొక్క వెన్న మొదలైనటువంటివన్నీ తినేసి పిల్లలతో కలిపి విచిత్రమైనటువంటి ఆటలన్నీ కూడా ఆడి అందరినీ విసిగిస్తూ చక్కగా ఎలా ఉంటాడయ్యా అంటే చూసే వాళ్ళకు కూడా అయ్య బాబోయ్ అల్లరి భరించలేక ఏం చేస్తారు, యశోదకి అందరూ కూడా వచ్చి చెప్తూ ఉంటారన్నమాట. అంత గొప్ప చమత్కారమైనటువంటి చర్యలన్నీ కూడా శ్రీకృష్ణుడు చేశాడు. ఇక్కడ గమనించాలి.
గోపికలతో లీలలు చేస్తూ ఉంటాడు. అంతేకాకుండా చిన్న పిల్లలతో మంచి మంచి ఆటలవి కూడా ఆడుతూ ఉంటాడండి. పూతనని సంహరించాడు. విషంతో నిండినటువంటి పూతన దైత్యని తన పాలు తాగుతూ చంపేస్తాడు. అలాగే శకటాసురుణ్ణి కూడా ధ్వంసం చేశాడు. యమలార్జున యొక్క విగ్రహాలని కూడా కూలుస్తాడు. కూల్చేసేటప్పటికీ అంతేకాకుండా కాళీయ మర్దనం కూడా చేశాడండి. యమునా నదిలో నాగుడైనటువంటి కాళీయ విషంతో నీటినంతా కూడా కలుషితం చేస్తూ ఉంటుంది. ఎందువల్ల ఆ విషం సోకినటువంటి నీరు ఎవరైనా తాగినా మరి ఆ యొక్క గాలి పీల్చినా చనిపోతూ ఉంటారన్నమాట. అంత భయంకరమైనటువంటి విషయం అన్నమాట అదంతా కూడా. అటువంటి నదిలోకి శ్రీకృష్ణ పరమాత్మ దూకి బలంగా దాని యొక్క తల మీదకెక్కి నాట్యం చేసి మరి దాని యొక్క గర్వాన్నంతా కూడా అణిచేస్తాడు. ఆ తర్వాత ఆ నర్తనం చేయడం చూసి గోకులం అంతా కూడా ఆశ్చర్యపోతారు. కాళీయుడు క్షమాపణలు చెప్పి ద్వీపంలోకి వెళ్ళిపోతాడనమాట. అంతేకాకుండా ఇంద్రుడి యొక్క అహంకారానికి కూడా పాఠం చెప్పేందుకు మరి శ్రీకృష్ణుడు గోవర్ధనగిరికి చేరి తన చిన్న వేలితో ఆ యొక్క గోవర్ధన పర్వతాన్నంతా కూడా ఎత్తి వర్షం నుండి మరి భగవంతుడు రక్షిస్తాడనమాట. అటువంటి గొప్ప ఎన్నో లీలలు శ్రీకృష్ణ పరమాత్మ చేసి చూపించినటువంటి రోజే మరి మనం శ్రీకృష్ణుడికి ఏం చేయాలండి? ఇటువంటి అర్చన చేసుకోవాలి చక్కగా. ఏ విధంగా చేయగలిగితే ఆ విధంగా చేసుకోవచ్చు. దీంట్లో నియమాలు ఇవే ఏమీ ఉండవు. ఏమిటి అంటే భక్తితో చెయ్యాలి భగవంతుడికి. ఏదో వాళ్ళు చెప్పారని వీళ్ళు చెప్పారని చెప్పి లేనిపోనివన్నీ చెయ్యొద్దు. మరి ఏ విధంగా చెయ్యాలి ఈ పూజ అనేది కూడా నేను చెప్తాను, ఆ విధంగా చేయండి. శ్రీకృష్ణ అష్టమి రోజు మనం చేయవలసినటువంటి పూజా విధానం ఏమిటి అనేది ముందుగా తెలుసుకోండి పూర్తిగా. అప్పుడు మాత్రమే ఆ విధంగా మాత్రమే చెయ్యండి. శ్రీకృష్ణుడు మనకి నేర్పింది ఏమిటండి? శ్రీకృష్ణుడి నుంచి మనం నేర్చుకోవాల్సింది ఏమిటి అంటే ధర్మాన్ని, అలాగే జ్ఞానాన్ని, ప్రేమని మరియు భక్తిని కూడా ప్రపంచానికి నేర్పించింది కృష్ణ పరమాత్ముడు. అది గుర్తుపెట్టుకోండి. ఆయన ఏ విధంగా చెప్పాడు అనేటువంటి దాన్నే మనం పూజ చేసుకుందాము. దయచేసి ఇది గమనించండి. ఈ యొక్క శ్రీకృష్ణ జన్మాష్టమి రోజు ఉదయం నుంచే ఉపవాసం ప్రారంభం చేయండి. అలాగే బొమ్మలు ఉయ్యాలలు కూడా ఏర్పాటు చేసుకుని కృష్ణుడి యొక్క విగ్రహాన్ని ఉయ్యాలలో పెట్టి పూజ చేయడం అనేది చాలా విశేషం ఇక్కడ. అలాగే పాదాలని మరి చిన్నపిల్లల యొక్క పాదాలని కృష్ణుడి యొక్క పాదాల కింద వేయడం చాలా మంచిది. అంతేకాకుండా 12 గంటల వేళ ఈ జన్మఘట్టాన్ని జరుపుకోవడం విశేషం. మరి ఉండలేని వారు ఎవరైనా ఉంటే సాయంత్రం వేళలో కూడా చేసుకుంటారు. అంటే రాత్రి ప్రారంభమైన కాలంలో ఈ పూజని చేసుకోవాలి. నైవేద్యంగా స్వామికి ఏం పెట్టాలంటే వెన్న చాలా ఇష్టం. అలాగే వెన్న, అలాగే మీకు ఏమి తోస్తే మిగిలినవన్నీ కూడా ఆ విధమైనటువంటి రకాలన్నీ పెట్టుకోవచ్చు. ఎన్ని రకాలైనా పెట్టుకోవచ్చు.
9 రకాలు పెట్టడం కూడా చాలా విశేషం. ఇంకా ఈరోజు ఏమి చెయ్యాలి అంటేనండి, పూజ చెయ్యలేని వారు కూడా కొంతమంది ఉంటారు కదా, వారు ఏం చెయ్యాలి అంటే అండి, కృష్ణాష్టకం చెయ్యాలి. కృష్ణాష్టకం పారాయణ చేయండి. అలాగే గీతా శ్లోకాలని పారాయణ చేయండి. కుదిరితే ఉదయం నుంచి కూడా ప్రారంభం చేసి భగవద్గీత పారాయణ చెయ్యాలి. ఇది గుర్తుపెట్టుకోండి. మీరు ఏం చేసినా చెయ్యకపోయినా ఉపవాసం ఉండి ఏం చేస్తారని చాలామంది ఈ కబుర్లు చెప్పుకుని ఆ సినిమాలు చూసి అలా చేయడం వల్ల ఉపయోగం ఏమీ ఉండదు. మీరు చేయవలసింది ఏమిటి అంటే విష్ణుమూర్తికి సంబంధించినటువంటివి ఏవైనా మరి స్తోత్రాలు, విష్ణు సహస్రనామ స్తోత్రం ఇటువంటివన్నీ కూడా పారాయణ చెయ్యాలి. అలాగే అష్టాక్షరి మహామంత్ర జపాన్ని చేయండి. అంతేకాకుండా భగవద్గీత చదవండి. ఇలాంటివి చేయడం వల్ల అది మనకి చాలా విశేషమైనటువంటి ఫలితాన్ని అందిస్తుంది. మనం చేసినటువంటి పుణ్యమే మన బిడ్డల్ని కాపాడుతుంది, మన వంశాన్ని రక్షిస్తూ ఉంటుంది. ఇది గమనించండి. అంతేకాని మేము ఇది చేసేసామండి ఉపవాసంలో ఉండి, నేను ఉండలేకపోయానండి అయినా ఉన్నాను, ఇలాంటివి వద్దండి. ఇలాంటివి దయచేసి ఎవరూ కూడా చెయ్యొద్దు. ఎందువల్ల అంటే ఆరోగ్యాన్ని ముందుగా చూసుకోండి. ఆరోగ్యాన్ని చూసుకుని భగవంతుడికి ఉపవాసం అంటే ఒక విధంగా భగవంతుడికి దగ్గరగా ఉండి చేసేదాన్నే ఉపవాసం అంటారు. అంతేకాని మనం టీవీలు చూసి, సినిమాలు చూసి, సినిమా హాల్లో గడిపిన దానికి ఎటువంటి ఉపయోగం కూడా ఉండదు. మనం ఉపవాసం ఉన్నాము అంటే భగవన్నామ స్మరణ చేసుకోవాలి, భగవంతుడిని స్మరించుకోవాలి. అప్పుడే విశేషమైనటువంటి పుణ్యాన్ని సంపాదించుకుంటాం మనం. మరి ఇది గమనించగలరు. ఈ వ్రతం చేసిన వారికి ఏమిటంటే ఫలితం అంటే సంతాన ప్రాప్తి కలుగుతుంది, సకల పాపాలు కూడా నశిస్తాయి. అలాగే భక్తి బలం, భక్తి లేని వారికి కూడా భక్తి కలుగుతుందండి. అంత గొప్ప వ్రతం కృష్ణాష్టమి వ్రతం మనకి. అలాగే శ్రీకృష్ణుడు యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహం కలుగుతుంది. కృష్ణాష్టమి కేవలం ఒక ఉత్సవం కాదు, అది మన జీవితాన్ని మార్చేసేటువంటి ప్రేమ, ధర్మం, క్షమ, జ్ఞానం వంటి విలువలతో తీర్చిదిద్దేటువంటి దివ్య అవకాశం. గుర్తుపెట్టుకోవాలి. ఇది మనం ఇలాగే భావించాలి. శ్రీకృష్ణుడు చెప్పినటువంటి భగవద్గీత సందేశాలని మన హృదయంలో నిలిపి జీవితం అంతా కూడా ధర్మ మార్గంలో నిలుపుకోవడానికి ప్రయత్నం చెయ్యాలి. అదే నిజమైనటువంటి శ్రీకృష్ణ జన్మాష్టమి ఆచరణ. గుర్తుంచుకోండి. మనం ఏదో పూజలు చేసేసి వ్రతాలు చేసేసి అంతేకాని ఇలాంటివన్నీ చేసేయడం వల్ల కాదండి. ఇవన్నీ ఏదైతే పరమాత్మ చెప్పాడో అది మాత్రమే ఆచరించాలి. అందరూ కూడా గమనించగలరు. అందువల్ల ఎవరైనా ఒకవేళ భగవద్గీత మొత్తం ఏది రాని వాళ్ళు ఉంటే ఈ ఒక్క శ్లోకమైనా సరే మరి చదవడానికి ప్రయత్నం చేయండి. నేనైతే డిస్ప్లే మీద ఇస్తాను, మీకు కూడా చాలా వరకు వచ్చే ఉంటుంది ఈ శ్లోకం, గమనించండి. నేనైతే చెప్తున్నాను. సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ అహం త్వాం సర్వపాపేభ్యో మోక్షయిష్యామి మా శుచః. ఈ శ్లోకాన్ని జపించండి. ఈ శ్లోకం విన్నంత మాత్రానే శ్రీకృష్ణుడి యొక్క కరుణ మీ మీద కురిసినట్టే. అంతేకాకుండా మీకు మీ కుటుంబానికి కూడా శ్రీకృష్ణ పరమాత్మ యొక్క అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. ఈ యొక్క వృత్తాంతాన్నంతా కూడా భక్తి శ్రద్ధలతో అందరూ వినండి. మరి ఈ విధంగా ఈ వ్రతాన్ని ఆచరించుకోండి. కుదిరితే భగవద్గీత మొత్తం పారాయణ చేయడానికి ప్రయత్నం చేయండి. లేకపోతే నేను చెప్పినటువంటి ఒక శ్లోకమైనా కనీసం పారాయణ చేయండి. విష్ణు సహస్రం వస్తే విష్ణు సహస్రం మొత్తం పారాయణ చెయ్యండి. ఎందువల్లంటే దానివల్ల విష్ణు సహస్రంలో అన్ని మంత్రాలు కూడా ఉంటాయండి. చాలా వెంటనే పాపాలని తొలగిస్తుంది. అటువంటి గొప్పది విష్ణు సహస్రనామ స్తోత్రం. అందువల్ల అది అందరూ కూడా గమనించండి. ఈ వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో ఆచరించండి. మరి ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఎవరికైనా ఉపయోగపడుతుంది అంటే తప్పక పంపించండి. హరి ఓం తత్సతు. జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ. హరి ఓం తత్సతు. స్వస్తి.